హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నా వీడియోలు మీకు నచ్చుతాయని కోరుకుంటున్నాను. మేము ఎక్కడికి వెళ్తున్నామంటే సంక్రాంతికి ఊరెళ్ళాము కదా, సో అందుకని అందరం కలిసి ఎక్కడికైనా వెళ్దాం అనుకున్నాం. అందుకని ఎక్కడికి ప్లాన్ చేసామంటే బిక్కవోలు బిక్కవోలు వినాయకుడి టెంపుల్కి వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం అన్నమాట. సో స్టార్ట్ అయిన తర్వాత మాకు డైరెక్షన్ లొకేషన్ తెలీదు, ఏ రోడ్డుని వెళ్ళాలో, అందుకని గూగుల్ని ఫాలో అవుతూ వెళ్ళిపోయాము. అలా వెళ్తూ ఉంటే చాలా బాగుంది, పచ్చని పల్లెటూరులాగా. మాకు వేరే వాళ్ళు చెప్పారు ఆ రోడ్డు కూడా చాలా బాగుంటుంది అని చెప్పేసి. రెండు వైపులా పచ్చని పొలాలు, రోడ్డుకి అటు ఇటు మొక్కలు, చెట్లు, ఆ చెట్లు మళ్ళీ రోడ్డు పైనకి ఆర్చ్ లాగా వచ్చి చాలా బాగుంది. మా లవ్లీకి అయితే చాలా నచ్చింది. ఎందుకంటే సిటీ లైఫ్, ఆ బిల్డింగ్స్, ట్రాఫిక్ ఇదంతా చూసి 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 సడన్ గా ఈ నేచర్ చూసేటప్పటికి చాలా నచ్చింది. ఇంకా లైటింగ్ ఉన్నప్పుడు వచ్చుంటే ఇంకా బాగుండు అనిపించింది అనమాట మా అందరికి కూడాని. బాగా స్పెండ్ చేసాము ఆ ట్రావెలింగ్, మాకు బాగా అనిపించింది. ఒక మంచి ఈవినింగ్ టైం స్పెండ్ చేసాము ఆ రోడ్లో అనిపించింది. అలా వెళ్తుంటే కొంచెం రోడ్ ట్రావెలింగ్ ఇదంతా చాలా బాగుంది. మాకు కాకినాడ నుంచి బిక్కవోలు వెళ్ళడానికి థర్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది. లాంగ్ డ్రైవ్ ఫీల్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి ఈ రోడ్డు చాలా బాగుంటుంది. మా లవ్లీ వేసే జోక్స్ చూడండి ఎలాగా చూపిస్తుంది, నాకు బలం ఉంది అని చెప్పేసి చెప్తుంది అన్నమాట వాళ్ళ అత్తకి. అలాగా ముందుకు వెళ్ళిన తర్వాత దారిలో ఉన్న గొల్లల మామిడాడ గ్రామంలోకి వచ్చాము. ఇది శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయము. దీన్ని నైన్టీన్ ట్వంటీలో ఆ ఊరి జమీందారు నిర్మించారంట. కానీ నిజంగా చాలా బాగుంటుంది గుడి, అద్దాలతోటి ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎవరైనా వెళ్ళినప్పుడు చూడండి, దర్శించండి. అలా ముందుకు వెళ్ళిపోయిన తర్వాత మాకు రొయ్యల చెరువులు, చేపల చెరువులు కనిపించాయన్నమాట. చాలా బాగుంది. ఇంకా ఊర్లోకి ఎంటర్ అయిపోయిన తర్వాత మాకు సూర్యభగవానుడి ఆలయం కనిపించింది. చాలా బాగుంది ఆ విగ్రహము పైన. లోపలికి వచ్చేసిన తర్వాత ఊర్లోకి మాకు గుడి ఎక్కడుందో అర్థం కాలేదు. సో ఆ ఊర్లో వాళ్ళని అడిగితే ఆ ఆర్చ్ ఉంది కదా, ఆ ఆర్చ్ నుంచి లోపలికి వెళ్తే కనిపిస్తుంది గుడి అని చెప్పేసి అన్నారు. సో మేము రీచ్ అయిపోయాము. రీచ్ అయిపోయిన తర్వాత లోపలికి ఎంటర్ అయ్యాము. కానీ నిజంగా గుడిలోకి ఎంటర్ అయిన తర్వాత చాలా ప్రశాంతతగా అనిపించింది, అంత పవిత్రంగా అనిపించింది అన్నమాట. ఎందుకో ఒక స్పెషల్ ఫీలింగ్. కానీ ఈ గుడికి పేరు శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయం అంట. ఇక్కడ ఉన్న వినాయకుడు చాలా స్పెషల్ ఉంది అండ్ పురాతనమైనదంట. అసలు ఈ గుడి ఒకప్పుడు భూమిలోనే ఉండేదట. పంతొమ్మిదవ శతాబ్దంలో ఒక భక్తుడికి కలలో కనిపించి వినాయకుడు తను అక్కడ ఉన్నట్లు చెప్పాడంట. ఆ తర్వాత ఆ భక్తుడు ఆ ఊర్లో అందరికీ విషయం చెప్పి మొత్తం వెతికించి స్వామివారిని బయటికి తీశాడంట. అలాగే ఈ వినాయకుడు భూమి నుంచి బయటపడ్డారని చెప్తారు. భూమిలో నుంచి బయటపడిన తర్వాత వినాయక విగ్రహము పెరిగినట్లు కూడా ప్రచారంలో ఉంది. ఇక్కడ భక్తులు తమ మనసులోని కోరికలను విఘ్నేశ్వరుడి చెవిలో చెప్పుకుంటే అవి తీరుతాయని కూడా విశ్వాసం అంట. నిజంగా చాలా బాగుంది. పంతొమ్మిదవ శతాబ్దంలో భూమి నుండి బయటపడ్డారు స్వామివారు. కానీ అంతకు ముందే క్రీస్తు శకం ఎనిమిది వందల నలభైలో చాళుక్యులు నిర్మించినట్టు ఆ గుడి స్తంభాల మీద ఆధారాలు ఉన్నాయని ఆ గుడి పూజారి గారు ప్రతిదీ వివరించారు. ఆ తర్వాత కాసేపు కూర్చుని సరే గుడి చుట్టూరు చూద్దామని చెప్పేసి అలా ముందుకు వెళ్ళాం. ఆ వెనకాల నాగదేవతలు, లింగము, ఎలుక వాహనము అంటే వినాయకుడి వాహనము, పక్కనే హోమము, ఇవన్నీ ఉన్నాయి. ఆ తర్వాత బ్యాక్ సైడ్ చూస్తే అదంతా పొలాలు, చుట్టూరు పొలాలే. చాలా అందంగా అనిపించింది. అయ్యో డే టైం వస్తే ఎంత బాగుండో అనిపించింది అన్నమాట. కానీ ఏం చేస్తాం, నైట్ టైం అయిపోయింది. ఈ పొలాల మధ్యలో అగ్రపూజ్యుడైన ఈ వినాయకుడు గణనాథుడు ఉండడం చాలా సంతోషంగా అనిపించింది. ఆ తర్వాత చెప్పిన విషయాలు తెలుసుకుని బయటకు వచ్చి ప్రసాదం తీసుకుని కాసేపు అలాగ కూర్చుని మేము బయలుదేరిపోయాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.